ఆత్మరక్షణ కోసం మార్షల్ ఆర్ట్స్ ఎంతగానో ఉపయోగపడుతుందని సందీప్ హై స్కూల్ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి అన్నారు. మార్షల్ ఆర్ట్స్ వల్ల శారీరక దారుఢ్యం, మానసిక ఉల్లాసం కలుగుతాయని అన్నారు. నల్గొండ పట్టణం దేవరకొండ రోడ్లో Shaolin Shotokan sports karate India ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కరాటే వేసవి శిక్షణ శిబిరంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులు కరాటే ప్రదర్శనలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ కరాటేతో ఆత్మవిశ్వాసం పెంపొందుతుందని, మనోధైర్యం కలుగుతుందని అన్నారు. ఒలింపిక్స్లోనూ కరాటేకి చోటు దక్కిందని, వయోభేదం లేకుండా ప్రతి ఒక్కరూ కరాటే నేర్చుకోవాలని అన్నారు. Shaolin sports karate India founder director Nampally Kanakarao మాట్లాడుతూ కరాటే నేర్చుకోవడం వల్ల క్రమశిక్షణ అలవడుతుందని అన్నారు. ఆరోగ్యంగా ఉండడంతో పాటు ఆత్మరక్షణకు కరాటే ఎంతగానో దోహదం చేస్తుందని అన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను కరాటే నేర్చుకునేలా ప్రోత్సహించాలని కోరారు.
Two, height three, four, five. Leg change, leg change. Eight to out. One, two, three, four, five, four, five, six. Leg change. One, two, three, four, five, six. నువ్వు నువ్వు ఇట్లా ఇట్లా ఇట్లా. Real height height కావాలి. ఇద్దరు ఇద్దరు చేయాలి. Two numbers. Fight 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 attack. Kicks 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 kicks. Attack. And ముందుకు ముందుకు స్ట్రైట్గా ముందుకు, ఇంకా ఇంకా డౌన్, ఇంకా up. Right one step. Two, three, four, five.
Karate martial summer క్యాంప్లో ఒక భాగంగా సందీప్ హై స్కూల్లో గత ఒక మాసం నుంచి నిర్వహిస్తున్నారు. కరాటే అనే ఈ మార్షల్ ఆర్ట్స్ ఒక చిన్న ఐలాండ్ ద్వీపంలో రిక్యూ అనే దేశం ఐలాండ్లో జపాన్ దగ్గర జన్మించిన పుట్టినటువంటి ఈ ఆర్ట్ ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది. ఈరోజు దాదాపు పది లక్షల మిలియన్లు చిన్నారులు దీన్ని ప్రాక్టీస్ చేస్తున్నారంటే దీని యొక్క ప్రాముఖ్యత ఏంటో ప్రజలు, తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈ మార్షల్ ఆర్ట్స్ అనేది రెండవ ప్రపంచ యుద్ధంలో కూడా శత్రువులను ఓడించడానికి చాలా ప్రముఖంగా ఈ క్రీడ ఏర్పడ్డది. ఒలింపిక్ కమిటీలో కూడా ఒక మెంబర్ అయి ఒలింపిక్ గేమ్స్లో కూడా ఇది ఒక స్థానాన్ని సంపాదించగలిగింది రెండు వేల ఇరవై నుంచి. మరి ఇలాంటి క్రీడను సందీప్ స్కూల్ మరియు ఇక్కడ విద్యార్థులు మరియు ఇతర స్కూల్ విద్యార్థులు కూడా ఇక్కడ వచ్చి, లిటిల్ ఫ్లవర్ స్కూల్ విద్యార్థులు కూడా ఇక్కడ వచ్చి ప్రాక్టీస్ చేస్తూ ఈరోజు క్రీడా విన్యాసాన్ని ఇక్కడ ప్రదర్శించారు. మరి ముఖ్యంగా ఈ మార్షల్ ఆర్ట్స్ను ఉప నేర్పుతున్నటువంటి ఈ క్రీడాకారులను తల్లిదండ్రులు కానీ పాఠశాలలు కానీ వాళ్ళ యొక్క కృషికి మనం ఎల్లప్పుడూ నిర్వచిస్తూ వాళ్ళని ప్రోత్సహించవలసిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి విద్యార్థులు కూడా తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే సమ్మర్ క్యాంపును చక్కగా ఉపయోగించుకొని రకరకాల ఆటలతో పాటు ఇదొక చదువులో ఒక భాగం అనుకుంటూ ముందుకు పోతే వాళ్ళ భవిష్యత్తులో దీని యొక్క ఇంపార్టెన్స్ ఇప్పుడు అర్థం కాదు. దా దాని యొక్క భవిష్యత్, కరాటే యొక్క భవిష్యత్తు, సెల్ఫ్ ప్రొడక్షన్ సెల్ఫ్ ప్రొడక్షన్ గురించి వాళ్ళకు ఎలా ఏ విధంగా ఒక ఆత్మవిశ్వాసము, ఆత్మ ధైర్యము, ఎక్కడికి పోవాలన్నా పగలు రాత్రి ఎక్కడికి పోవాలన్నటువంటి ధైర్యంతో వాళ్ళు ముందుకు పోగలిగేటువంటి ఆత్మవిశ్వాసం వాళ్ళు పెంపొందిస్తుంది. మరి ఆ పెంపొందించే క్రమంలో మన కనకాల కాంతారావు గారు గత దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి నాకు ఇతనితో అనుబంధం ఉంది. ఈయన ఈ క్రీడను ప్రతి ఒక్క పాఠశాలను ఒక మాతృ సంస్థగా తీసుకొని సమయాన్ని, తన అమూల్యమైన సమయాన్ని తెల్లవారుజామున ఐదు గంటల నుంచి దాదాపు పది పదకొండు గంటల వరకు ప్రతిరోజు పిల్లలకు నేర్పాలనేటువంటి తపనతోని చేస్తున్నాడు. ఈ సందర్భంగా నేను తెలియజేయంటే ఇటు పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, గవర్నమెంట్ పాఠశాలలు మరియు తల్లిదండ్రులు ఈ యొక్క మార్షల్ ఆర్ట్స్ యందు సుముఖమైనటువంటి ఆచరణ ఆదరణ ఉంచి దీన్ని ఇంకా పెంపొందించడానికి అందరం తోడ్పాలని.
సందీప్ హై స్కూలు చైర్మన్ గారు గానంత సత్యనారాయణ రెడ్డి సార్ గారు గత ఇరవై సంవత్సరాల నుంచి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. Shaolin Shotokan sports karate India ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. సమ్మర్ క్యాంప్లో భాగంగా ఈరోజు పిల్లలు ప్రదర్శన చేయడం జరిగింది. స్టోన్స్ బ్రేకింగ్, సెల్ఫ్ డిఫెన్స్ ఇవన్నీ నిర్వహించడం జరిగింది. ఇంకా మున్ముందు ఇంకా మంచిగా చేస్తామని కోరుకుంటున్నాం.